ఇవి చూడండి, ఎండు చేపలు, ఉప్పు చేపలు. ఇవి కట్టెపరిగలు అని అంటారండి మా ఊర్లో. మరి మీ ఊర్లో ఏమంటారో నాకైతే తెలియదు. చాలా టేస్ట్ ఉంటాయి, ముళ్ళు కూడా తక్కువ ఉంటాయి. ఇది ఎండు చేపలు తినే వాళ్ళకి చాలా ఆరోగ్యం అండి ఇది. మొన్న ఎవరో చెప్తున్నారు, నేను వీడియో చూశాను, పచ్చి చేపలు మంచిదా ఎండు చేపలు మంచిదా ఆరోగ్యానికని. అయితే ఎండు చేపలే మంచివట. ఇవి ఉప్పు వేసి ఆరబెడతాం కాబట్టి దీనిలో చాలా మంచి ఉంటుంది. ఈ ఉప్పుని కడిగేస్తే ఇక కూరల్లో ఉప్పు తగ్గించి వేసుకోవాలండి. మీరు కలుపులో వేసుకోవచ్చు, వంకాయలో, దోసకాయలో, దేనిలోనైనా వేసుకోవచ్చు. ఇలా కావలసిన వారు ఆర్డర్ పెట్టుకుంటే పంపిస్తామండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్ నెంబర్లో ఆర్డర్ పెట్టుకోండి. వీటిని మీకు ఎక్కడికి కావాలంటే అక్కడ పార్సిల్లో పంపిస్తాం. ఓకేనండి, thank you అండి. చూసారు కదా, కట్టెపరిగలు అంటారండి వీటిని.